ఈ యొక్క వేదిక మీదకి తీసుకురావాల్సిన తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. చిరు సత్కారం అధ్యక్షులు, గౌరవ అధ్యక్షులు దయచేసి
దైవే స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాతు భేషజం షణ్ణాహస్తద్ధవదే శం చతుష్పదే.
మన బాలబాణ అర్చక మరియు పురోహిత సంఘ సభ్యుల తరపున, కార్యవర్గ సభ్యుని జన్మమాయ ఒకసారి కార్యవర్గ సభ్యులు కూడా ఆహ్వానిస్తూ ఆ యొక్క చిరు సత్కార కార్యక్రమం మొదలు కోరుతున్నాం.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ ఓం నమో భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
కార్యవర్గ సభ్యులు ఒకసారి రావాలి. ఒకసారి కార్యవర్గ సభ్యులు జన్మమాయ ఒకసారి ఖాళీ ఉన్న వాళ్ళు ఒకసారి రావాలి. ఇక్కడ కార్యక్రమం ఉన్న వాళ్ళు కాకుండా వేరేగా ఉండేటువంటి వాళ్ళు ఒకసారి రావాలి.
నమో హిరణ్యబాహవే సేనాన్య దిశాంచ పదయే నమో నమః.
నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యో పశూనాం పతయే నమో నమః.
వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః.
సత్యంజరాయ శ్రీమదే పతీనాం పతయే
శ్రీమదే పతీనాం బభ్రుషాయ నివ్యాధినే అన్నానాం పతయే నమో నమః.
వ్యాధినే వ్యాధినీనాం పతయే నమో
హరికేశాయోపవేతనే పుష్పాణాం పతయే నమో నమో భవస్తహే జగతాం పతయే రుద్రాయ తదావినే క్షేత్రాణాం పతయే నమో నమః.
పవితనే పుష్పాణాం పతయే నమో నమో భవత్యే జగతాం పతయే నమో నమో క్షేత్రాణాం పతయే నమో నమః.
సూతాయ హంత్యాయ
సూతాయ వనానాం పతయే నమో నమో సపతయే వృక్షాణాం పతయే నమో నమో.
రోహితాయ స్తపతయే వృక్షాణాం పతయే నమో నమో. మంత్రిణే వాణిజాయ కక్షాణాం
హృదయ కక్షాణాం బోధయే దయ వారవస్సుద ఔషధీనాం పతయే నమో నమః.
భువంతయే వారివస్కృత ఔషధీనాం పతయే నమో నమో. ఉచ్చైర్ఘోషాయ క్రంధయతే పత్తేనాం కృత్స్నవేతాయ
దేవతేనాం పతయే నమో నమో.
మీరు
ధావతే సత్వనాం పతయే నమః.
సత్వనాం పతయే నమః.
కెమెరామ్యాన్ గారు, మీరు సీనియర్ అయిపోయారు మాకు.
నమః సహమానాయ నివ్యాధినే వ్యాధినాం పతయే
మీరు రెండు మూడు సార్లు మాకు యాక్ట్ చెప్పకూడదు.
పతయే నమో నమః.
నమో నమః. కటువాయ నిషంగనే స్థానానాం నిషంగన ఇషుదమతే తస్కరాణాం పతయే నమో నమో.
పతయే నమో నమః. పంచ చతుర్దే తస్కరణాం పతయే నమో నమః. పంచతే పరివంచతే స్థాయూనాం పతయే నమో నమః.
ఓం అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. సాంగ శ్రీ ఉమామహేశ్వర స్వామి పరబ్రహ్మణే నమః. హర హర మహాదేవ శంభో శంకర హర. యజమానస్య ఉన్నత రాజకీయ సహిత సినీ యోగ్యత ఫలసిద్ధిరస్తు, మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
ఈ యొక్క కార్యక్రమానికి పెద్దవారు, అందరిలో వయసులో చాలా పెద్దవారు, ఓపిక ఉన్న మనిషి.
శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, కంచర్ల వంశాభివృద్ధిరస్తు.
మేము మొన్న వెళ్ళేసరికి అతను యాక్టివ్ చూసాం, ఎంత యాక్టివ్గా పర్సన్ అనిపించింది. ఇంకా ఆయురారోగ్యాలు ఉండి మా అందరికీ కూడా దిక్సూచిగా అన్ని విషయాల్లో కూడా ఉండాలని ఆశిస్తూ మా సంఘం తరపుని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
బాలభాను అర్చక మరియు పురోహిత సంఘం కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మీ అందరితో పాటు నేను ఒక కుటుంబ సభ్యుడిగానే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే నాన్నగారికి ఈ యొక్క సంఘం తాలూకా పెద్దల ఆశీస్సులు ఎలా ఉంటాయో అలాగే ఆయన తరపున సహకారం కూడా ఆయన ఆయన నుంచి ఇటువైపు అలాగే ఉంటుంది. సో దాన్ని భావించి నేను కూడా చాలా కార్యక్రమాలకి డాడీ విజిట్ చేసినా నేను అవి చూడడం జరిగింది, నాన్నగారి మాటల్లో వినడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క బ్లెస్సింగ్స్ కానీ వీళ్ళు కానీ చేసే మంచి పనులు కానీ మనలాంటి వాళ్ళు సహకరిస్తే ఇంకా వాళ్ళకి మంచి జరుగుద్ది, మనకి మంచి జరుగుద్ది అనే ఒక భావజాలంతో ఆయన ఎప్పుడు ఉంటారు. కాబట్టి సో మీకు ఎటువంటి సహకారం అయినా ఏదైనా నా నుంచి కానీ నాన్నగారి తరపున కానీ లేదా మా ఉపకార ట్రస్ట్ తరపున కానీ ఎప్పుడూ మంచి జరిగేలాగే కార్యక్రమాలు మేము చేపడతామని చెప్తున్నాం. అలాగే మీరు కూడా ఏదైతే ఒక కుటుంబంలా కలిసి ఉంటే చూడు, మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు united we rise, divided we fall అన్నట్టు మనం కలిసి ఉంటే ఎదుగుతూనే ఉంటాం. సో ఏ ఒక్క చిన్న డిస్టర్బెన్సెస్ లేకుండా కూడా నేను చిన్నవాడినైనా సరే మీ అందరూ కలిసికట్టుగా ఉంటే ఎంత స్థాయికైనా ఎదగచ్చు. మాలాంటి మాలాంటి వాళ్ళ సహకారం కూడా ఎల్లప్పుడూ మీకు ఉంటూనే ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరు ఏం ప్లాన్ చేసినా సరే అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్తే డెఫినెట్గా ఎదుగుతాం. కాబట్టి.
సనత్రయ దుర్గాణ విశ్వానావేవ సింధం దురితార్జగ్రే తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే చతుష్టాం దుర్గాం దేవీ గం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. ఓశ్చ వృత్తే బహుళాన దుర్వే భవాలోకాయ తనయాయ సంయాః విశ్వామినో దుర్గాః జాతవేదస్యం ధన్నదావాదురితాని వృద్ధే అగ్నే అగ్నివర్ణసా సాకం భవత్యవితా తనూనా.
గృహే మణయా మణయా గృహే గృహే మణయా మణయా వసంతి వసంతి మణయా మణయా వసంతి వసంత దేవానాం దేవానా వసంత వసంత దేవానాం దేవానాం కవయ కవయ దేవానా దేవానాం కవయ కవయ పార్థివాస పార్థివాస కవయ కవయ పార్థివాస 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 దేవా ఇదం ఇదం దేవా దేవా ఇదం ఇదం మే మే ఇదం ఇదం మే మే సమణ సమాన సమణ సమాన మే మే సమణ సమాన సమణ సమాన దివి దివి సమణ సమాన సమణ సమాన దివి దేవా దేవా దివి దివి దేవా దేవా వసవ వసవ దేవా దేవ వసవ వసవ దీర్ఘ దీర్ఘం వసవ వసవ దీర్ఘం దీర్ఘమాయుమాయు దీర్ఘం దీర్ఘమాయు ఆయుత్యాయో అగ్నిర్భవ సతిర్భవ ఆదిత్యాదిగజ భవ విష్ణుశ్రీమాన్ భవ బ్రహ్మరాయిర్భవ ధాన్యం ధనం వసవ పుత్రలాభం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
యజమానస్య ఉన్నత సినీ యోగ్యతా ఫలసిద్ధిరస్తు. పితృః ఉన్నత రాజకీయ యోగ్యతా ఫలసిద్ధిరస్తు. నిరంతరం బాలభాను సేవ యోగ్యతా ఫలసిద్ధిరస్తు.
ஓங் நீ உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னு தூளி கயிறுகள ஓங்கு மழை போதில் பொறிவண்ணுக்கண் படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்த முலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வெள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து சதமானம் பவதி சதா புருஷ சதேந்திரியாயுஷ்யேவேந்திரியே பிரதிதிஷ்டதி.
రండి,
కిషోర్
ఓకేనా? ఈరోజు శ్రీ బా భాను బాలభాను అర్చక మరియు పురోహిత సంఘం నిర్వహించిన పిక్నిక్లో నేను పాల్పంచుకోవడం జరిగింది.
బాలబాబు
వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో నిర్వహించుకున్న ఈ యొక్క సంఘం సభ్యులతో పాటు ఈ యొక్క కార్యక్రమానికి ఎప్పుడు అచ్యుతరావు గారు కానీ, నేను కానీ, మా ట్రస్ట్ కానీ వీళ్ళ ఆశీస్సులు మాకు ఎట్లా ఉంటాయో మా సహకారం కూడా అంతే స్వచ్ఛందంగా ఉంటుందని ఈ యొక్క సందర్భంలో తెలియజేస్తున్నా. అలాగే వాళ్ళు ఎంతోమందికి ఒక మంచి భావజాలంతో మంచి చేయాలనే ఆశీర్వదించడం జరుగుతుంది కాబట్టి వా వారి యొక్క ఆశీస్సులు ఈరోజు నాకు ఇవ్వడం కూడా దాన్ని చాలా ఒక గొప్ప సంఘటనగా భావిస్తున్నాను. ఈ యొక్క ఏవైతే వారు కోరుకుంటున్నారో మా ట్రస్ట్ తరపున, అచ్యుతరావు గారి తరపున అతి త్వరలోనే వాళ్ళకి చేరాలని ఆ మనస్ఫూ మనస్ఫూర్తిగా దేవుణ్ణి అలాగే నాన్నగారిని కూడా వీళ్ళకి ఎప్పుడు మంచిగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కోరుకున్న కోరికలు కూడా ఇంకా త్వరగా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడు వీళ్ళు మేము ఎప్పుడు కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అర్చక పురోహిత సంఘం నేటికి పద్దెనిమిది సంవత్సరాలైంది స్థాపించి. అదలగా అయితే కూడా ప్రతి సంవత్సరం అనేక కార్యక్రమాలు చేయడం, మొన్ననే చండీ సహిత సుదర్శన యాగం కూడా చేయడం జరిగినది. ఆ యాగానికి అన్ని విధాలుగా సహాయ సత్కారాలు, అలాగే మేము చేసిన ప్రతి కార్యక్రమానికి కూడా మన కంచర్ల అచ్యుతరావు గారి వారి కుటుంబ సభ్యులు, పిల్లలు, వాళ్ళ కుటుంబం అయితేనేమి అందరూ కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని మాకు భోజన రూపంగా కానీ, వస్తు రూపంగా కానీ, ధన రూపంగా కానీ అనేక రూపాలుగా ఆయన సహాయం చేస్తున్నారు. కాబట్టి వారికి ఈ బాలభాను సంఘం తరపున ప్రత్యేకంగా ఆశీస్సులు అందిస్తూ, అలాగే మాకు సంఘానికి చిన్న స్థలము, బిల్డింగ్ ఏర్పాటు చేయాలని మేము కోరాం. వారు త్వరలోనే అది ఏర్పాటు చేస్తామని మాట ఇచ్చినందుకు ఆ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని, వచ్చే సంవత్సరం ఈ కార్యక్రమాలన్నీ దాంట్లో పెట్టుకోవాలని ప్రత్యేకంగా మాకు నిన్ననే మాకు తెలియజేశారు. కాబట్టి వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యైశ్వర్యాలు ఇచ్చి ఈ బ్రాహ్మణుల తాలూకా ప్రతి ఒక్క సంఘ సభ్యులు, కార్యవర్గ సభ్యులు ఆశీర్వచనాలు వాళ్ళకుండి నుండు నీళ్ళు కూడా శుభ కార్యక్రమాలు జరగాలని, వాళ్ళ పిల్లలు సినీ అభివృద్ధిలో ఉండి దినదినాభివృద్ధిగా జరగాలని బాలభాను సంఘం తరపున అధ్యక్షులుగా నేను కోరుకుంటున్నాను.